రైతు సోదరికి నమస్కారం. Welcome to DBS farmer channel. ఈరోజు ద్వితీయ పోషకాలు మొక్క ఎదుగుదలలో ఎటువంటి ప్రాముఖ్యత సంతరించుకున్నాయో తెలుసుకుందాం. అయితే మొక్కల జీవిత చక్రంలో మనకి ద్వితీయ పోషకాల పాత్ర 3% కలిగి ఉంటుంది. అయితే ఈ ద్వితీయ పోషకాలను మనం సాయిల్ కండిషనర్స్ అని కూడా అంటాం. అంటే నేలను మృదువుగా ఉంచుతుంది. నేల కఠినంగా కాకుండా నేల సాంద్రత అనేది కావాల్సినంత ఉంచి నేల మృదువుగా ఉంచడం వలన మొక్క యొక్క వేరు వ్యవస్థ బాగా వృద్ధి చెంది ఆరోగ్యవంతంగా ఉంటుంది. ఈ విధంగా నేలను మృదువుగా ఉంచడానికి ద్వితీయ పోషకాలు ఎంతగానో ఉపయోగపడతాయి. అయితే అందుకే వీటిని సాయిల్ కండిషనర్స్ అని కూడా అంటాం. ఇదే కాకుండా మనకి మొక్క నేల స్వభావం అనేది త్వరగా కోల్పోకుండా, దాని లక్షణాలని త్వరగా కోల్పోకుండా ఈ ద్వితీయ పోషకాలు అనేవి ముఖ్య పాత్ర వహిస్తాయి. అయితే ఈ ద్వితీయ పోషకాలు 3% మాత్రమే ఉన్నా ఈ 3% లోపించినట్లయితే మనకి మొక్కలో జరగాల్సిన జీవక్రియలు సక్రమంగా జరగవు. అయితే మన రైతులందరూ ఎక్కువగా భ్రమపడేది ఏంటి అంటే మన ప్రధాన పోషకాలైనటువంటి నత్రజని, భాస్వరం, పొటాష్ ఎరువులను అధిక మోతాదులో అవసరం కాబట్టి అధిక మోతాదులో వేసినట్లయితే మన మొక్క బాగా ఏపుగా పెరిగి అధిక దిగుబడులు ఇస్తుంది అని భ్రమపడుతూ ఉంటారు. కానీ మనకిప్పుడు ఏంటి, మనం అధిక మోతాదులో అందించిన ఏదైతే నత్రజని, భాస్వరం, పొటాష్లను అందిస్తున్నామో అవి వాటి జీవన క్రియలు సక్రమంగా జరగడానికి వాటి పాత్ర ఏదైతే ఉందో అది సక్రమంగా వినియోగించడానికి ఈ ద్వితీయ పోషకాలు అనేవి ముఖ్య పాత్ర వహిస్తాయి. కాబట్టి ప్రథమ పోషకాలైన వాటి విలువ ఎంత ఉందో అదేవిధంగా మనకి ద్వితీయ పోషకాలు కూడా అంతే ప్రాముఖ్యత సంతరించుకున్నాయి మొక్క ఎదుగుదలలో. కాబట్టి మనం అందరం, మన రైతులందరూ కూడా ప్రథమ పోషకాలపైనే కాన్సన్ట్రేట్ చేయకుండా తక్కువ పరిమాణంలో ఉన్నప్పటికీ ఈ మోతాదు అసలుకే లేకపోతే మొక్కలో చాలా జీవక్రియలు ఆగిపోతాయి. కాబట్టి వీటిని కూడా మనం మొక్కకు అందిస్తూ ఉండాలి. అయితే మనలో ద్వితీయ పోషకాలైనటువంటి కాల్షియం గురించి తెలుసుకుందాం. ఈ కాల్షియం మొక్కలో ఎటువంటి ప్రాముఖ్యత ఉంది, దీని వలన మన మొక్కలో ఎటువంటి ఉపయోగాలు కలుగుతున్నాయి, అదేవిధంగా ఇది లోపించినప్పుడు మనకి మొక్కలో ఎటువంటి లక్షణాలు కనబడతాయి అనే పూర్తి వివరణ ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఇప్పటివరకు ఈ వీడియో చూస్తున్న వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. కాల్షియం అనేది మనకి మొక్కలలో పత్రహరితంలో ఉన్న కణాలకి ఆ కణకవచం నిర్మాణానికి కాల్షియం అనేది ముఖ్య పాత్ర వహిస్తుంది. ఈ కణకవచం నిర్మాణానికి మనకి మన కాల్షియం పెక్టేట్ అనే ఎంజైమ్ ఉపయోగపడుతుంది. అంటే ఈ కాల్షియం పెక్టేట్ ఏర్పడడానికి కాల్షియం అనేది పెక్టిన్ అనే పదార్థంతో కలవడం వలన ఈ కాల్షియం పెక్టేట్ అనే ఎంజైమ్ తయారవుతుంది. తద్వారా మనకి కణాలలో కణకవచం అనేది ఏర్పడుతుంది. అదేవిధంగా కాల్షియం అనేది విత్తనాల వృద్ధికి తోడ్పడుతుంది. దీంతో పాటు మనకి మన మొక్కలో ఉండే సేంద్రియ ఆమ్లాలు ఏదైతే ఉన్నాయో అవి తటస్థం చేయడానికి ముఖ్య పాత్ర వహిస్తుంది. దీంతో పాటు మన మొక్కలో ఆకులు అనేవి ఆకుపచ్చగా ఉండడానికి ప్రేరేపిస్తూ ఉంటుంది కాల్షియం. అదేవిధంగా మన మొక్కలో లేత చిగురాకులు రావడానికి, వేరు వ్యవస్థ బాగా వృద్ధి చెందడానికి తోడ్పడుతుంది. దీంతో పాటు మనం మన పొలంలో చూసుకున్నట్లయితే పూత రాలకుండా చేస్తుంది. అదేవిధంగా వచ్చిన పూత అంతా కూడా కాత కాసే విధంగా ముఖ్య పాత్ర వహిస్తుంది కాల్షియం. అయితే ఈ మనకు ఏర్పడిన కాయలు మంచి రంగు, రుచి, మంచి బరువు మరియు కాయపై ఉండే తోలు అనేది మందంగా ఉండి కాయని రక్షించేంత శక్తి కలుగజేసేది కాల్షియం అనే మూలకం చేస్తుంది. దీంతో పాటు మనకి నేల నిర్మాణానికి కాల్షియం అనేది ముఖ్య పాత్ర వహిస్తుంది. అంటే మన నేలలో ఉండే రెండు మట్టి రేణువులు బాగా ఆకర్షించబడే శక్తి పెంచి మన నేల కోతకు గురి కాకుండా కాల్షియం అనేది ఉపయోగపడుతుంది. అదేవిధంగా మనకి మొక్కలో, మన పొలంలో ఉండే మొక్కలకి రోగనిరోధక శక్తిని పెంచుతుంది. అంతేకాకుండా ఈ కాల్షియం అనేది మన పొలంలో ఉండే పంట అన్ని దశలలో ఉపయోగపడుతుంది. కానీ వీటి ఆవశ్యకత ఎప్పుడు అంటే మనకి మొక్క పెరుగుదల, పూత దశలో కొంచెం వీటి అవసరం అనేది తక్కువగా ఉండి పూత దశ నుంచి ఎప్పుడైతే పిందె కడుతుందో అప్పటి నుంచి కాయ పండుగ మారే వరకు మనకి కాల్షియం అనేది ఎక్కువ అవసరం ఉంటుంది. కాబట్టి మనకి ఏ దశలో ఎక్కువగా అవసరం ఉంటుందో ఆ దశలో ఎక్కువ మోతాదులో అందించి, ఏ దశలో మనకి కొంచెం తక్కువ అవసరం ఉందో ఆ సమయంలో మనం తక్కువ మోతాదులో అందజేసుకోవాలి. అదేవిధంగా మనకి మన భూమికి నత్రజని ఎరువులను అధిక మోతాదులో వేసామనుకుంటే అప్పుడు కాల్షియం వినియోగం అనేది తగ్గిపోతుంది. అంటే ఈ మొక్క ఏదైతే భూమిలో ఆ మొక్క ఉందో అది ఎక్కువ నత్రజనిని తీసుకుంటూ ఉండడం వలన అది ఇంకొక మనకి మనం అందించే ఈ కాల్షియం ద్వితీయ పోషకాలను తీసుకోలేని శక్తికి వెళ్ళిపోతుంది. తద్వారా మనకి కాల్షియం లోపం సంక్రమిస్తుంది. అదేవిధంగా మనకి ఏదైతే ఈ కాల్షియం ఉందో ఇది మనం వేసిన ప్రథమ పోషకాలు సక్రమంగా వినియోగించడానికి కూడా ఉపయోగపడుతుంది. అంటే మన కాల్షియం లోప లక్షణాలతో పాటు నత్రజని చేయాల్సిన చర్యలన్నీ కూడా సక్రమంగా జరగక ఒక అడ్డుకట్టలాగా ఉండి మొక్క ఎదుగుదల కాకుండా మనకి దిగుబడులు అనేవి తగ్గుతాయి. కాబట్టి మనకి ప్రథమ పోషకాలైనా, ద్వితీయ పోషకాలైనా, సూక్ష్మ పోషకాలైనా ఎంత మోతాదులో అవసరమో అంత మోతాదులోనే మనం పంటకు అందిస్తూ ఉండాలి. ఎక్కువ మోతాదులో ఉంది కదా, దీని అవసరం ఎక్కువగా ఉంది అని అధిక మోతాదులో వేసినట్లయితే మనం అందించే తక్కువ మోతాదులో ఉన్న ద్వితీయ పోషకాల లోప లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా దాని వలన చాలా నష్టం అనేది జరుగుతుంది. అయితే మన ద్వితీయ పోషకమైనటువంటి కాల్షియం మన భూమిలో మన పంటకి లోపించినట్లయితే ఎటువంటి లక్షణాలు చూపిస్తుంది అంటే మన ఆకులన్నీ కూడా ముడుచుకొని పోతాయి. ఆకుల సైజ్ చిన్నగా ఉండి ఆకుల సైజ్ మొత్తం చిన్నగా ఉండడం వలన కిరణజన్య సంయోగక్రియ సక్రమంగా జరగదు. తద్వారా మనకి దిగుబడి తగ్గుతుంది. అదే లోపం కాయ వచ్చినది ఏర్పడిన తర్వాతకి లోపించినట్లయితే మనకి కాయలపై గోధుమ రంగు మచ్చలు అనేవి ఏర్పడతాయి. కొన్ని కాయలు పంటలో చూస్తుంటే కాయల కింద భాగం అంతా కూడా కుళ్ళిపోవడం జరుగుతుంది. అదేవిధంగా మనకి వేరుశనగలో చూసినట్లయితే తప్పకాయలు అనేవి ఏర్పడతాయి. ఈ తప్పకాయలు అంటే ఏంటంటే మనకి కాయ ఏర్పడి గింజలు లోపల గింజలు ఏర్పడకుండా చేస్తాయి. తద్వారా మనకి దిగుబడి అనేది తగ్గిపోతుంది.
ఈ విధంగా మనకి మన పంటలో చాలా నష్టాన్ని కలుగజేస్తుంది. అదేవిధంగా ఇది తగినంత మోతాదులో ఉంటే మన పంటలో జరగాల్సిన, మన మొక్కలో జరగాల్సిన ప్రతి జీవక్రియ కూడా సక్రమంగా జరుగుతుంది. కాబట్టి మనకి ప్రథమ పోషకాలు ఎంత ఇంపార్టెంటో అది గ్రహించాలి, అది కూడా ఎంత అవసరమో అంత మాత్రమే పంటకు అందించాలి. దాంతోపాటు ఈ ద్వితీయ పోషకాలను కూడా మనం సక్రమంగా పొలానికి అందించినట్లయితే మన పంట అనేది ఏపుగా పెరిగి అధిక దిగుబడులు సాధించవచ్చు. కాబట్టి రైతులందరూ ఈ కాల్షియం లోపం సంభవించింది అంటే కాల్షియం నైట్రేట్ వంటి కాల్షియంని అందజేసే ఎరువులని మన పొలానికి అందించినట్లయితే ఆ ఏదైతే లోప లక్షణాలు ఉన్నాయో వాటిని సవరించుకోవచ్చు, అధిక దిగుబడులు సాధించవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను చెప్పిన విషయం వాల్యుబుల్ అనిపిస్తే ఇది ఇతర రైతులకు చేరే విధంగా షేర్ చేయండి. రైతు సోదరులకి ధన్యవాదాలు.